హలో మాల చలో భీమా కోరేగావ్ శౌర్య దివాస్ యొక్క కరపత్రాలను తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య చేతుల మీదుగా ఆవిష్కరించారు. తెలంగాణ మాల మహానాడు ముఖ్య నాయకుల సమావేశం స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాభవన్లో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య హాజరై మాట్లాడారు. 1818 జనవరి 1న 28,000 మంది విశ్వ బ్రాహ్మణులపై 500 మంది మహర్వీరులు 200 కిలోమీటర్లు కాలినడకన వెళ్లి కనీసం తిండి లేకుండా వీరోచితంగా పోరాటం చేసి విశ్వ బ్రాహ్మణులపై విజయం సాధించారని, ఆ పోరాటంలో అమరులైన మహావీరులకు చిహ్నంగా అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం భీమా నది ఒడ్డు పక్కన భీమా కోరేగావ్లో మహర్ అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేసిందన్నారు. 1927 జనవరి 1న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సందర్శించి ఈ స్తూపం దళితుల ఆత్మగౌరవానికి ప్రతీక అని తెలిపారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం జనవరి 1న శౌర్య దివాస్గా జరుపుకుంటారని తెలిపారు.
మహర్ అమరవీరులకు నివాళులర్పించడం అనేది తూచా తప్పకుండా జరుగుతున్న అంశం. కాబట్టి మాలల యొక్క చరిత్రని మనం బయటికి తీసుకురావాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ విజయ్ దివాస్తో పాటు అంబేద్కర్ యొక్క చైత్యభూమి ఏదైతే పరినిర్వాణ్ దివాస్ డిసెంబర్ 6న ప్రతి సంవత్సరం కూడా మహారాష్ట్రలోని బాంబేలో ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పార్థివ దేహాన్ని కాల్చిండ్రో అక్కడ ప్రతి సంవత్సరం పరినిర్వాణ్ దివాస్ అని అంబేద్కర్ యొక్క వర్ధంతిని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అక్కడ కూడా మన చరిత్ర తెలవాలి. ఖచ్చితంగా లక్షలాదిగా కనీసం మనము ఈ రెండింటికి వెళ్తే మనకేందనేది, నిజంగా ఇంతమంది మాలలం ఉన్నామా, ఇంతమంది మన చరిత్రను తెలుసుకుంటుండ్రా అనేది మనకు బహిర్గతమైంది. ఎటు 10 కిలోమీటర్లు నువ్వు సరౌండింగ్ తీసుకుంటే కనీసం నువ్వు కాలినడకన అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా అవకాశం లేని విధంగా ఎటు పోతూ ఉంటారు, ఎటు వస్తూ ఉంటారు. లక్షలాది మంది తెల్లాళ్ళు కనీసం ఒక దైవ దర్శనానికి నువ్వు తిరుపతికి వెళ్ళిన 48 గంటలు పడుతుంది. అది చూసినాం. ఒక అంబేద్కర్ యొక్క సమాధిని దర్శించుకోవడానికి కూడా 2-3 రోజులు పట్టినటువంటి సందర్భం, తమ్ముళ్ళు 48 గంటలు నిలబడి లైన్లో నిలబడి దర్శించుకున్నటువంటి సందర్భం చూసినాం. అంటే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మహారాష్ట్రలో కానీ దేశ నలుమూలల నుంచి కానీ మనం అందరూ కూడా వచ్చి అక్కడ అంబేద్కర్ నివాళులు అర్పిస్తుంటే నిజంగా మన నాయకుడు ఇంత గొప్ప నాయకుడా, మనం చెప్తే కనీసం పాఠాల్లో చదివినాం, నిజంగా చరిత్రాత్మకంగా ఇంత గొప్పగా ఉందా అనేది అక్కడికి వెళ్ళి సందర్శిస్తే మనకు అర్థమవుతుంది.